Tamil Nadu assembly ఎన్నికలపై బీజేపీ గట్టిగా ఫోకస్ పెట్టింది. తమిళనాడులో కాషాయ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా పావులు కదుపుతుంది. అందుకోసమే ఈ నెల చివరాఖరిలో ప్రధాని మోదీ తమిళనాడులో పర్యటించేలా ప్రణాళికలు రచిస్తుంది తమిళనాడు బీజేపీ. జనవరి చివరి వారంలో చెన్నై లేదా మదురైలో ప్రధాని మోదీ టూర్ ను ప్లాన్ చేస్తున్నారు. ఇందుకోసం ఇవాళ ఏఐఏడిఎంకే నేత పళనిస్వామితో ప్రధాని పర్యటన ఏర్పాట్లపై సుదీర్ఘంగా చర్చిస్తారు. ఇక పళనిస్వామి ఇంటికి వెళ్లిన తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ ప్రధాని మోదీ టూర్ సహా పలు అంశాలపై చర్చించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఏఐఏడిఎంకే, బీజేపీ కలిసి బరిలో దిగబోతున్నాయి. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలపై బీజేపీ గట్టిగా ఫోకస్ పెట్టింది. తమిళనాడులో కాషాయ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా పావులు కదుపుతుంది. అందుకోసం ఈ నెల చివరాఖరిలో ప్రధాని మోదీ తమిళనాడులో పర్యటించేలా ప్రణాళికలు రచిస్తుంది తమిళనాడు బీజేపీ. జనవరి చివరి వారంలో చెన్నై లేదా మదురైలో ప్రధాని మోదీ టూర్ను ప్లాన్ చేస్తున్నారు అక్కడి నేతలు. ఇందుకోసం ఇవాళ ఏఐఏడిఎంకే నేత పళనిస్వామితో ప్రధాని పర్యటన ఏర్పాట్లపై సుదీర్ఘంగా చర్చించారు. పళనిస్వామి ఇంటికి వెళ్లిన తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ ప్రధాని మోదీ టూర్ సహా పలు అంశాలపై చర్చించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఏఐఏడిఎంకే అలాగే బీజేపీ కలిసి బరిలోకి దిగబోతున్నాయి.